అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన దేశ భవిష్యత్తునే మార్చేయగల ఒక చాలా ముఖ్యమైన పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే బేటీ బచావో బేటీ పడావో. అసలు ఈ పథకం ఎందుకంత ముఖ్యం? దాని వెనుకున్న కథేంటి? రండి కలిసి తెలుసుకుందాం. సరే, ఒక్కసారి ఆలోచించండి. ఒక దేశంలో ఆడపిల్లలు మెల్లమెల్లగా కనుమరుగైపోతే ఏం జరుగుతుంది? ఈ ప్రశ్న వినడానికే కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, కాని ఇదే మనల్ని అసలు సమస్య లోతుల్లోకి తీసుకెళ్తుంది. చూడండి, 918 ఇదేదో మామూలు అంకె అనుకోకండి. ఇది మన దేశంలో ఒక చేదు నిజాన్ని చూపిస్తోంది. అంటే 6 ఏళ్లలోపు వయసున్న ప్రతి 1000 మంది అబ్బాయిలకి కేవలం 918 మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. ఈ గ్యాప్, ఈ తేడా దేశవ్యాప్తంగా ఎంత పెద్ద ఆందోళనకి దారితీసిందో తెలుసా? అసలీ పరిస్థితి ఎందుకొచ్చింది? ఎందుకు మన ఆడపిల్లలు ఇలా కనిపించకుండా పోతున్నారు? ఆ కారణాలు తెలిస్తేనే మనకు ఈ పథకం అవసరమేంటో అర్థమవుతుంది. ఈ సమస్యకి మూలాలెక్కడో లేవు, మన సమాజంలోనే పాతుకుపోయున్నాయి. పుట్టబోయేది ఆడపిల్ల మగపిల్లాడా అని ముందే తెలుసుకోవడం, ఆడపిల్లా అని తెలియగానే కడుపులోనే చిదిమేయడం, ఒకవేళ పుట్టినా వాళ్ళని బడికి పంపించకపోవడం, పంపినా కూడా మధ్యలోనే చదువు ఆపించేయడం, ఇవన్నీ కలిసి ఒక పెద్ద సంక్షోభంగా మారాయన్నమాట. సరే, ఇంత పెద్ద సమస్య ఉన్నప్పుడు ప్రభుత్వం చూస్తూ ఊరుకుందా? లేదు. ఈ పరిస్థితిని మార్చడానికే ఒక ఆశాకిరణంలా వచ్చింది బేటీ బచావో బేటీ పఢావో పథకం.
బేటీ బచావో బేటీ పఢావో అంటే ఆడపిల్లను రక్షించండి, ఆడపిల్లను చదివించండి. పేరులోనే ఉంది కదా మొత్తం విషయం. ఇది కేవలం ఒక ప్రభుత్వ పథకం కాదు. మన ఆడపిల్లల్ని కాపాడుకుని వాళ్లకి మంచి చదువు చెప్పించి వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడేలా చెయ్యాలనే ఒక గట్టి సంకల్పం.
ఈ పథకాన్ని భారత ప్రభుత్వం అధికారికంగా 2015 జనవరి 22న ప్రారంభించింది. ఈ రోజునుంచే ఒక పెద్ద మార్పు మొదలైంది. ఈ పథకానికి ముఖ్యంగా 3 లక్ష్యాలున్నాయి. 3 బలమైన స్తంభాల్లాంటివన్నమాట. మొదటిది, ఆడపిల్ల అని తెలిసి అబార్షన్లు చేయించడాన్ని ఆపడం. రెండవది, పుట్టిన ప్రతి ఆడపిల్ల సురక్షితంగా ఆరోగ్యంగా పెరిగేలా చూసుకోవడం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, వాళ్ళకి మంచి చదువు అందించి సమాజంలో అన్నింటా వాళ్లు ముందుండేలా ప్రోత్సహించడం. ఇంత పెద్ద పనిని ఒకే శాఖ చేయలేదు కదా. అందుకే 3 ముఖ్యమైన మంత్రిత్వ శాఖలు కలిసి పనిచేస్తున్నాయి. దీనికి మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ లీడ్ తీసుకుంటుంటే విద్యాశాఖ, అలాగే ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇదొక టీం వర్క్ అన్నమాట.
సరే, అంతా బానే ఉంది. కానీ ఈ పథకం అసలు ఎలా పనిచేస్తుంది? ఇక్కడే చాలామందికి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ ఏంటో, అసలు వాస్తవం ఏంటో ఇప్పుడు క్లియర్ చేసుకుందాం.
చాలామంది అనుకుంటారు బేటీ బచావో బేటీ పడావో అంటే ప్రభుత్వం నేరుగా మన అకౌంట్లో డబ్బులు వేస్తుందని. కానీ అది అస్సలు నిజం కాదు. ఇది డబ్బులిచ్చే స్కీమ్ కాదు. మరేంటి? ఇది ప్రజల ఆలోచనా విధానాన్ని మార్చే ఒక ప్రోగ్రాం. ఆడపిల్లల పట్ల మనకున్న దృక్పథాన్ని మార్చే ఒక పెద్ద సామాజిక ఉద్యమం. అయితే ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి అని మీకు డౌట్ రావచ్చు. ఆ ఫండ్స్ని ప్రజల్లో అవగాహన పెంచే క్యాంపెయిన్ల కోసం, ఊర్లలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడానికి, అధికారులకు ట్రైనింగ్ ఇవ్వడానికి, ఇంకా ఈ పథకం సరిగ్గా అమలవుతుందా లేదా అని జిల్లాల్లో పర్యవేక్షించడానికి ఉపయోగిస్తారన్నమాట. సో ఈ పథకం లక్ష్యం తాత్కాలికంగా ఏదో చేయడం కాదు, ఒక దేశం ఆలోచించే విధానాన్నే మార్చడం. ఇది చాలా పెద్ద లక్ష్యం. మరి దాన్ని ఎలా సాధించాలని అనుకుంటున్నారు? దానికోసం చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు లింగ నిర్ధారణ చేసేవాళ్ల మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు సమాజంలో ఆడపిల్లలకు కూడా అబ్బాయిలతో సమానమైన విలువని ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, అమ్మాయిలు స్కూల్లో చేరేలా చూడటం, మధ్యలో చదువు ఆపేయకుండా ప్రోత్సహించడం, వీటిమీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే అంతిమ లక్ష్యం ఒకటే, అందరికీ ఒక సమానమైన భవిష్యత్తును ఇవ్వడం. ఆడపిల్లల్ని శక్తిమంతులుగా మార్చడం అనేది దేశ భవిష్యత్తుకు ఎంత ముఖ్యమో చూద్దాం. ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది. చదువుకుని శక్తివంతురాలైన ఒక అమ్మాయి ఒక బలమైన కుటుంబానికి, ఆరోగ్యకరమైన సమాజానికి, చివరికి ఒక మంచి దేశ నిర్మాణానికి సాయపడుతుంది. ఎంత నిజమో కదా! ఒక ఆడపిల్ల చదువుకుంటే తను మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం బాగుపడుతుంది. ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. అబ్బాయి అమ్మాయి అని తేడా లేకుండా ప్రతి బిడ్డనూ సమానంగా చూసే ఒక సమాజం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఊహించుకోండి. దాని అసలైన సామర్థ్యమేంటో కదా! ఈ విషయంపై మా విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని అంశాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. మేము నెక్స్ట్ ఏ టాపిక్ గురించి మాట్లాడాలో కింద కామెంట్స్లో తప్పకుండా.